ఇప్పుడు అర్ధ హలాసనం విత్ బోత్ లెగ్స్ చేయబోతున్నాము. యాభై చేస్తాము. ప్రతి పదికి కొద్దిపాటి రెస్ట్. ఎంత సమయం పడుతుందో మనం ఒక ప్రయోగం చేయబోతున్నాం ఇప్పుడు. Let us start. Start. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Take rest. చక్కగా దీర్ఘ శ్వాసలు తీసుకోండి. ప్రశాంతంగా నా బొజ్జ తగ్గుతోంది, నా నడుం భాగం వేడెక్కుతోంది, అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ తగ్గిపోతున్నాయి, నా తొడలు తగ్గుతున్నాయి, హిప్స్ తగ్గుతున్నాయి, నాకు చాలా ప్లెజెంట్గా ఉంది అని అనుకుంటూ రెండవ రౌండ్లోకి వెడుతున్నాం మనం. Start. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Take rest. రెండు రౌండ్లు కంప్లీట్ అయ్యాయి. నా బొడ్డు కింద ఉన్న బొజ్జ, నా పెల్విక్ గర్డిల్ అంతా కూడా చాలా హెల్దీగా తయారవుతోంది. చాలా బాగుంది. మన ఏవ కారణం మనుష్యాణం బంధమోక్షయో. నా మనస్సు ప్రశాంతంగా ఉండడానికి ఇది బాగుంది. ఇప్పుడు నేను మూడవ రౌండ్ చేయబోతున్నాను. Start. One, two, three, four, five, six, seven, eight, nine, ten. నేను హాఫ్ మార్క్ దాటేశాను. నేను ఈరోజు అనుకున్నటువంటి లక్ష్యం యాభై. ఈ యాభైలో నేను ముప్పై చేసేసాను. ఇంకొక ఇరవై చెయ్యాలి.
హాయిగా, ప్లెజెంట్గా, చక్కగా నా కాన్సన్ట్రేషన్ అంతా కూడా నా పొత్తి కడుపు మీద ఉంది. ఓం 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 ఓం. ఫోర్త్ రౌండ్లోకి నేను అడుగు పెడుతున్నాను. Start. One, two, three, four, five, six, seven, eight, nine, ten. చాలా బాగుంది. ఐదు వంతుల్లో నాలుగు వంతులు దాటేశాను. పూజ్య గురుదేవులు స్వామి రామ్దేవ్జీ యొక్క ఆశీస్సులు మా మీద ఉన్నాయి. గురువాక్యాన్ని మేము పాటిస్తూ, గురు ఆశీస్సుల్ని పొందుతూ, గురు బోధల్ని వింటూ చక్కగా మేము తయారవుతున్నాము. మా యోగా సెంటర్లో మీరు ఇబ్బంది పడుతున్నాము అనుకుంటే అలా ప చీర కట్టుకుని వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ డ్రెస్సులోకి మార్చిపోవచ్చు, మారిపోయి యోగా చేయొచ్చు. ఇంతసేపు అక్కడ వేలాడిన ఆవిడ ఈవిడే. Last round up. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Take rest. మొత్తం అంతా కలిపి రెస్ట్తో కలిపి ఆరు నిమిషాలు పట్టలేదు. ఓం.